అరే అరే తొందరగా పాడరా బాబు, అవతల సిగరెట్ సాంగ్ చూసే సాంగ్ అని ఆడియన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. తొందరగా పాడు, కమాన్ సింగ్. కోవెలలో దీపంలా కావ్యంలో భావంలా తెలుగింటి కాంతరా తొలి సంధ్య కాంతిరా నా ఎదలో ఊయలూగుతూందిరా ఊగుతూందిరా. కోవెలలో ఆ దీపంలా ఆ తెలుగింటి కాంతరా తొలి సంధ్య కాంతిరా. బాగానే ఉంది, కానీ ఇంతకీ నువ్వు ప్రేమిస్తున్నట్టు ఆ అమ్మాయికి తెలుసా? మరి ఆ అమ్మాయి నువ్వు అంటే ఏం చేస్తావు? దేవదాసుని అయిపోతా. నీకు మందు అలవాటు లేదు కదరా. చేసుకుంటా, తాగుతుంటా. ఆ సీన్ తర్వాత ముందు ఆ పిల్ల ఊరి పేరు చెప్పు. సౌందర్యం ఆ ఆ అమ్మడి ఊరు ఆ ఆ లావణ్యం ఆ ఆ ఆ చెలి పేరు ఆ కూర్చుని ఉంటే చూసే గుండెలు గాని తను కదిలిందంటే సాగే కాలమాగాని ఆ నవ్వుకు నేనే దాసోహం ఏ పువ్వుకు లేదే ఆసుకుమారం. ఓ కోవెలలో ఆ ఆ దీపంలా ఆ తెలుగింటి కాంతరా తొలి సంధ్య కాంతిరా. ఆహా ఓహో, ఏంట్రా మనోడు సూపర్గా చెప్తున్నాడు. నువ్వు ఉండరా, తొందరగా చెప్పరా బాబు. ఊహలలో ఆ ఊర్వశిలైన ఆ ఊరించే మేనకలైనా ఆ చిన్నారిని చూశారంటే చినబోరా, తన చెలికత్తిలుగా ఉంటే చాలని అనుకోరా. ఏ కలలో లేదే అందం, తను కనిపిస్తేనే కళ్ళకు అర్థం. ఓ కోవెలలో ఆ దీపంలా, కావ్యంలో ఆ భావంలా, తెలుగింటి కాంతరా తొలి సంధ్య కాంతిరా, నా ఎదలో ఊయలలోగుతోందిరా ఊగుతోందిరా. కోవెలలో ఆ దీపంలా తెలుగింటి కాంతరా తొలి సంధ్య కాంతిరా. లలలలల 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 లలలలల.